అందరికీ నమస్కారం. నా పేరు రమ. నిన్నే వలచ ఎనిమిదో భాగం. రచయిత పూర్ణి గారు. ఇంకేంటి గౌతమ్, ఎప్పుడొచ్చేది నువ్వు అని అడుగుతుంది హిమ. ఎక్కడికి వదినా అని అయోమయంగా అడుగుతాడు గౌతమ్. మన ఇంటికే గౌతమ్, ఎక్కడికంటావేంటి అని అడుగుతుంది హిమ. హా వస్తాను వదిన, అందరూ మాట్లాడుకున్నారు కదా అని నవ్వుతూ అంటాడు గౌతమ్. హా ఇంకేంటి అని నవ్వుతూ ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. హైదరాబాద్ చేరుకోగానే ఫ్రెష్ అయ్యి షాపింగ్ మాల్స్కి వెళ్తారు అందరూ. అక్కడ అందరూ షాపింగ్ చేస్తూ ఉన్నారు. అతగాడికి ఏమన్నా కొనాలి, పెళ్ళికి బట్టలు తీసుకుందామని వెళ్ళి పట్టుపంచే, షేర్వాణి ఇలా అక్కడ ఏవి నచ్చితే అవి తీసుకుంటూ వాటికి వేరే కార్డుతో బిల్ పే చేసి కార్లో పెడదామని బయటకు వచ్చి అవి పెట్టేసి వెనక్కి తిరుగుతుంటే ఎవరో ముక్కు మీద కర్చీఫ్ని పెట్టారు. అరవలేక అలానే పడిపోతుంది హిమ. హెల్ప్ అని కూడా అనలేకపోతున్నా తనని వెంటనే కారులో పడుకోబెట్టి అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు ఇద్దరు యువకులు. ఏ వెళ్ళి ఏం చెప్పాలి బాస్కి అని అడుగుతారు ఒకతను. అతనికి నచ్చిన అమ్మాయిని తెచ్చి గిఫ్ట్ ఇచ్చామని చెప్దామని ఫిక్స్ అయ్యి వాళ్ళిద్దరూ కూడా కిడ్నాప్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. పడిపోయినా కానీ కొంచెం వాళ్ళ మాటలు వినగలుగుతుంది హిమ. ఇదేంటి, ఎవరు వీళ్ళు నన్ను ఇలా కిడ్నాప్ చేయించారు అని ఆలోచనలో అలాగే కారులో పడిపోయి ఉంటుంది. వెంటనే ఒక అతను నా కళ్ళకు గంతలు కట్టి చేతులు కట్టేసి నోటికి ప్లాస్టర్ వేశాడు. భయంగా అనిపించి మత్తంతా కూడా దెబ్బకు మాయమైంది. ఏం చేయాలో తెలియక అలానే భయపడిపోతూ ఉంది. నిలబడింది హేమ. అక్కడి నుంచి ఒకరు వచ్చి తనని లోపలికి తీసుకుని వెళ్తున్నారు. నాకు వాళ్ళు ఎవరో అర్థం కావట్లేదు. ఎవరు ఎవరు అని ఆలోచిస్తూ చిన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాను. అలాగే తీసుకెళ్ళి ఒక బెడ్ మీద పడేసి వాళ్ళు వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తారు. అదంతా అర్థమవుతూనే ఉంది కానీ చేతికున్న కట్లు ఎలా విప్పాలో మాత్రం అర్థం కావడం లేదు. నా పెళ్ళి అతగాడు ఏమైపోవాలి, నాకేమన్నా అయితే అతగాడు ఎంత బాధపడతాడు, నా కోసం చాలా దిగొచ్చాడు. ప్లీజ్ దేవుడా నన్ను కాపాడు కాపాడని మూగగా రోధిస్తున్నాను. కానీ నా బాధను పట్టించుకునే దిక్కే లేదు. ఎక్కడున్నావయ్యా, రావయ్యా మగడా, ఇక్కడ నాకు చాలా భయంగా ఉంది అని అనుకుంటూ ఉంటుంది హిమ. ఎవరో నేను పడుకున్న బెడ్ మీదకే వచ్చి దూకారు. అది నాకు అర్థమయ్యింది. కానీ ఎవరో మాత్రం అర్థం కాలేదు. చాలా భయంగా అనిపించింది. ఇటు చివరికి తిరిగి జరిగాను. బెడ్ చివరికి వచ్చేసింది హిమ. ఏయ్ పడతావే, ఎందుకు అటుపోతున్నావు, రా ఇక్కడికి అని అంటూ అతను అనేసరికి, మెంటల్ నువ్వు నిజంగానే మెంటల్ పిచ్చిదానివి, మూసుకొని ఇటు జరుగు అని అతగాడు అంటాడు. ఎందుకు ఇలా చేశావు అని నేను అంటూ ఇంకా వెనక్కి జరుగుతుంది హిమ. ఏయ్ ఇంకా వెళ్ళకే పడతావని గట్టిగా దగ్గరకు లాక్కుంటాడు. దెబ్బకు వెళ్ళి అతగాడి చేతిలో బందీ అవుతుంది హిమ. స్పర్శ తగలగానే వెంటనే ఏ మెంటల్ నేను కాదు నువ్వు అని అనాలనుకున్న నా మాట గొంతులోనే ఆగిపోయింది. కారణం నా నోటికి ప్లాస్టర్ ఇంకా తీయలేదు వాడు అని అనుకుంటూ అలానే సైలెంట్గా అలానే ఇంకా ముందుకు జరుగుతుంది హిమ. ఇప్పటిదాకా బాగా గింజుకున్నావు కదూ, మరి ఇప్పుడేంటి మీద మీదకి వచ్చి మరి హత్తుకుంటున్నావు అని అడుగుతాడు రానా. నోటికున్న ప్లాస్టర్తో కళ్ళకి గంతలు ఉన్నా కానీ అతగాడి హృదయానికి వేసి మొహం రాసేసి తీయమన్నట్టుగా తలుపుతున్న నా కళ్ళ గంతల మీద అతని పెదాలు అంచి లవ్ you అని అంటాడు రానా. ఎలా చెప్పాలో తెలియక అలానే అటు ఇటు కదులుతూ ఉన్నప్పుడు అనుకోకుండా అతగాడిని తన నా తలతో కొట్టేశాను, అయ్యో సారీ అనడానికి కూడా లేదు అని వాపోతుంది హిమ. ఆగవే, అసలు కుదురుగా ఉండవా అని అడుగుతూ బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నాడు రానా. అది తీద్దాము అని అనుకుని కూడా తీయలేదు. చిన్నగా నోటుకున్న ప్లాస్టర్ తీశాడు రానా. తీయగానే అసలు నిన్ను వదిలిపెట్టను, ఏం చేశావో తెలుసా, నేను ఎంత భయపడ్డానో తెలుసా అని నోటితో అరవడం తప్ప ఏం చేయగలదు. కళ్ళకి గంతులు చేతి కట్లు ఉన్నాయి అని బాధగా అనుకుని అతగాడు నవ్వుతున్నాడు అని అర్థమయ్యి అతని ఛాతీ మీద గట్టిగా కొరికేసి ఇప్పుడు నవ్వుతుంది హిమ. అమ్మయ్యా నా మెంటల్ నాకు తిరిగి వచ్చింది అని పెద్దగా అరిచి అంటాడు రానా. పెదాలకి సప్పగా తగలగానే మళ్ళీ అక్కడ పెదాలతో తడమగా అతని ఛాతీ దగ్గర బ్లడ్ వస్తుంది. అక్కడ చిన్నగా గాలి ఊది చిన్నగా ముద్దు పెట్టుకొని ఇప్పుడు తగ్గిపోతుందిలే అని ముద్దుగా అంటుంది హిమ. అంతే, టక్కున తన పెదాల మీద ముద్దు పెట్టుకొని వదిలి, సరే కానీ నువ్వు అరవకూడదు తిట్టకూడదు సరేనా అని చెప్పి చిన్నగా చేతులకున్న కట్లు విప్పి తన చేతుల మీద చిన్నగా ముద్దు పెట్టుకొని కళ్ళ కంతలు కూడా తీస్తాడు రానా. అసలు నువ్వేమనుకుంటున్నావని మూతి ముడిచి చేతులు చూసి అంటుంది హిమ. నిన్ను సర్ప్రైజ్ చేద్దామని అనుకున్నాను, కానీ నువ్వు వినే రకానివి కాదు కదా, అందుకే ఇలా ప్లాన్ చేశాను. దీనికి సర్ప్రైజ్ ఎవరైనా అంటారు అసలు? ఎంత భయపడ్డానో తెలుసా, ఎందుకు ఇలా చేసావు అసలు, నిన్ను ఊరికనే వదిలిపెట్టను పో, నేను నిన్ను పెళ్లి చేసుకోనని అంటుంది హిమ. అలా అంటే ఎలా, నువ్వేగా ఒకసారి చెప్పావు నాకు కొన్ని ఫ్యాంటసీలు అవి ఇవి ఉన్నాయని చెప్పి, ఇప్పుడు ఇలా మాట మార్చేస్తావా అని అంటాడు రానా. అప్పుడంటే ఏదో చెప్పాను, కానీ ఇప్పుడు భయపెట్టడమేనా నీ పని? ఎంత భయపడ్డానో తెలుసా, చంపేస్తారేమో, నువ్వేమైపోతావు, నేను ఎప్పుడు పెళ్లి చేసుకోవాలని భయపడుతూ ఉన్నా నన్ను ఇలా ఆట పట్టిస్తావా, ఇంకా ఏడిపించింది సరిపోదా అని అంటుంది హిమ. మెంటల్, నువ్వేగా ఇది నా ఫ్యాంటసీ, నాకు ఎప్పుడైనా ఇది నువ్వే తీర్చాలి అది ఇది అని అన్నావు కదా అని సీరియస్గా అంటాడు రావణ. పోవయ్యా వందంటాను, అవన్నీ చేస్తావా, అసలు ఎందుకు ఇలా చేసావు, ఏంటి గంట గంతులు తీయో, త్వరగా తీ, లేకపోతే నీ ఫ్రెండ్కి చెప్తాను. అసలేంటి నాకు తను వచ్చినప్పటి నుంచి కనపడలేదు అని ఉన్నట్టుండి అడుగుతుంది హిమ. ఇప్పుడు తన గురించి నీకెందుకే, చుప్చాప్గా ఉండు అని అంటాడు కసురుతూ రానా. అదిగో చూడు, నువ్వు నీ ఫ్రెండ్ గురించి అనగానే నన్ను కోప్పడుతున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు చెప్పు, అయినా ఇప్పుడు తన గురించి ఎందుకు టాపిక్, నేను వెళ్ళిపోతున్నాను, ఇక్కడే ఉండు హాయిగా అని అంటాడు రానా. అదిగో చూడు, తన గురించి అనగానే నువ్వు నన్ను తిడుతున్నావు, నాకు ఏడుపు వస్తుందని ఏడ్చేస్తుంది హిమ. మెంటల్, నువ్వు ఎదిగావు కానీ నీ బుర్ర ఇంకా ఎదగలేదు. ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, అసలు నా గురించి నేనే జాలిపడాలని అంటాడు రానా. పో అయితే నాకేం అక్కర్లేదు నువ్వు అని అంటుంది హిమ. నేను మా నాన్నకి చెప్తాను, మా అమ్మకి చెప్తాను, మా నాన్నమ్మకి, మా తాతయ్యకి, మా బావకి, మా అత్తకి, మా మావయ్యకి అందరికీ చెప్పి నీ మీద గొడవ తీసుకొస్తానని అంటుంది హిమ. అచ్చా సరే తీసుకువెళ్ళు, సర్ప్రైజ్ లేదు ఏమీ లేదు, నువ్వు వెళ్ళిపోవు ఇక్కడి నుంచి, నేను నీతో పేగలేకపోతున్నాను అమ్మా అని అంటాడు రానా. అందుకు చూడు నన్ను బ్రతిమాలటం లేదు, కోప్పడుతున్నావు అని అంటుంది హిమ. ముందు కళ్ళకు గంతలు తీయని అరవకుండా ఉండు, ఆ తర్వాత నీ పని చెప్తా అని అంటాడు రానా. సరే నువ్వు తీ, నా వల్ల కావట్లేదని అంటుంది హిమ. తీసాక నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా, ఏం చేసుకుంటావో నువ్వే చేసుకో తింగరి అని అంటాడు రానా. గదిలో ఉన్న రెండు ఫొటోస్, బెలూన్స్, ఫ్లవర్స్ చూసి చాలా ఆశ్చర్యపోతుంది హిమ. దేవుడా, ఇలా ఎవరు చేశారు, చాలా బాగుందని అంటూ బెడ్ దిగి పరుగులు పెడుతుంది హిమ. మీరు ఇక్కడ బాగా ఎంజాయ్ చేయండి, నేను వెళ్తున్నాను అని అంటూ బెడ్ దిగి రూమ్ బయటికి వస్తుంటాడు రానా. అసలు ఏంటి నువ్వు అన్నీ నీ ఇష్టాలేనా, నేను అలిగాను అసలు, నేను ఇక్కడే మన రూమ్లోనే ఉండిపోతానని అంటుంది హిమ. సరే ఉండు, కానీ నేను వెళ్ళిపోతున్నాను ఇక్కడ నుంచి అని అంటాడు రానా. చూడు అలిగితే బుజ్జగించకుండా ఇంకా బిట్టు చేస్తున్నావా, రావయ్య మగడా, ఇలా అయితే నేను నా కొడుకు కంప్లైంట్ ఇస్తాను అని అంటుంది హిమ. అచ్చా ఎవరు చూయించనంటాడు రానా. ఒక సంవత్సరం ఆగు వస్తాడు, నీ మీద చాలా కంప్లైంట్ ఇస్తాను అని అంటుంది హిమ. అవునా, దానికి వన్ ఇయర్ ఎందుకు, టెన్ మంత్స్ వెయిట్ చేద్దాంరా అని హిమ చేయి పట్టుకొని లాగుతాడు రానా. చూసావా నేను నిన్ను ఎలా కూల్ చేశాను అని అంటుంది హిమ. తిక్క వేషాలకి ఏమీ తక్కువ లేదులే, సరే పద ఇంటికి పోదాం పద అని అంటాడు రానా. నేను రాను, నేను ఇక్కడే ఉంటాను, చూడు ఎంత బాగుందో నా రూమ్ అని అంటుంది హిమ. ఎక్కువ చేసింది చాలు కానీ ఇంకా అరవకుండా రా ఇక్కడ నుంచి పని ఆమె చేయి పట్టుకొని అంటాడు రానా. పోవయ్యా వెళ్ళు, నాకు ఇక్కడ చాలా పనుంది అని అంటుంది హిమ. సరేలే వెళ్తున్నాను, టైగర్ కమ్ here అని గట్టిగా అరుస్తాడు రానా. అమ్మ టైగర్ ఇంకా ఇక్కడే ఉందా, ఎందుకు తనని ఇక్కడ ఉంచావు, అదంటే నాకు చాలా భయం, పంపించే ముందు ఇక్కడ నుంచి అని భయంగా అంటుంది హిమ. అది నా ఫేవరెట్, నేను దాన్ని పంపను, కావాలంటే నువ్వే పో అని అంటాడు రానా. అవునా సరే దాన్ని రాని, దాని పని నేను చేస్తాను అని అంటుంది హిమ. ఎక్కువ చేసింది చాలు, ముందు ఇక్కడి నుంచి లే పదా అని అంటాడు రానా. సరే కానీ ఫొటోస్ అన్నీ ఎక్కడివి నీకు, ఎవరు తీశారు, చాలా బాగున్నాయి. మా ఇంట్లో కూడా అంతే చాలా ఫొటోస్ ఉన్నాయి, అన్నీ నావి హేమావి రెండు మూడు ఉంటాయి అంతే. ఇక్కడైతే చాలా సూపర్ ఉంది. రేపు సౌమ్యని హేమాని ఇక్కడ తీసుకొచ్చి ఇవన్నీ చూపించాలి. ఈ సర్ప్రైజ్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. కానీ వాళ్ళే చాలా భయపెట్టేశారు. అయ్యో అమ్మ వాళ్ళు టెన్షన్ పడతారేమో, చెప్పకుండా ఇలా నన్ను తీసుకొచ్చేసారుగా అని కంగారుగా అంటుంది హిమ.
నేను ముందే చెప్పానులే, వాళ్ళు ఏమీ టెన్షన్ పడరు. సరే పద, నిన్ను ఒక చోటుకి తీసుకెళ్తాను, అక్కడ మాత్రం గొడవ చేయకు, అందరూ నిన్ను నిజంగానే మెంటల్ హాస్పిటల్ నుంచి పారిపోయి వచ్చావని అనుకుంటారని అంటాడు రానా. అయితే నేను ఇక్కడికి రానంటే నువ్వే వెళ్ళు, మీ ఫ్రెండ్ని తీసుకొని గట్టిగా అంటుంది హిమ. సరే తీసుకెళ్తాను, కానీ అక్కడికి వెళ్తే తనతో ఉంటే బాగుంటుందో లేదో అని ఆలోచిస్తున్నానని అంటాడు రానా. అయినా ఏం కాదులే, నీ బెస్ట్ ఫ్రెండ్గా తీసుకెళ్ళానంటుంది హిమ. తీసుకెళ్ళాక మళ్ళీ ఏడ్చి గోల్ చేస్తావంటే కానీ మళ్ళీ నేను ఒప్పుకోను అని అంటాడు రానా. నేనేం అలా చెయ్యనులే, కానీ ఇంతకీ ఎక్కడికి తీసుకువెళ్ళాలనుకుంటున్నావు అని అడుగుతుంది హిమ. నీ కోసం అని ఒకటి తీసుకున్నాను, నువ్వు వద్దంటున్నావుగా, అది తనకిద్దామని తీసుకెళ్తున్నాను. సరేలే వెళ్తున్నాను, తనను పికప్ చేసుకోవాలిగా అని అంటాడు రానా. ఇదే తగ్గించుకో, నేను ఎందుకు రాను అన్నాను, కానీ నువ్వు అడగాలి కదా రావాలి అని. ఒక్క నిమిషం ఇప్పుడే వస్తానని కబోర్డ్లో ఉన్న శారీ తీసుకొని వెంటనే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోతుంది హిమ. అసలు ఎంత తింగరదాన్ని నేను ఎలా ప్రేమించాను, నేను ఎలా పెళ్లి చేసుకున్నానని ఇప్పటికీ నాకు పెద్ద షాకే అని అనుకుంటూ ఉంటాడు రానా. వెంటనే శారీ కట్టేసుకొని సింగిల్ స్టెప్ మీద వేసుకొని హెయిర్ లీవ్ చేసుకొని బయటకు వస్తుంది హిమ. అలానే నిలబడిపోయి చూస్తూ ఉంటాడు రానా. నోరు మూసుకొని జడేసుకుని రపు అని అంటాడు రానా. అమ్మో నా వల్ల కాదు, ఇప్పుడు బాగానే ఉందిగా అయినా అని అంటుంది హిమ. అరవకుండా చెప్పించేయి, అమ్మోరు తల్లిలా ఉన్నావు చూసుకో అని కసరగాని నా వల్ల కాదు బాబు, ఎవరన్నా హెయిర్ స్టైలిస్ట్ని ఉంటే పిలిపించు, అప్పుడు తనే వేస్తుంది, చూడు చేతులు ఎంత గట్టిగా పట్టుకున్నారో, ఇంత గట్టిగా కట్టారు అని ముద్దుగా చెప్తుంది హిమ. సరే అని ఎవరికో ఫోన్ చేసి పది నిమిషాలు నా ముందుండాలని చెప్తాడు రానా. ఈలోపు నేను నా రూమ్ అంతా చూస్తానని చిన్నపిల్లల నవ్వుతూ అంటుంది హిమ. అయినా ఇతగాడికి నా ఫొటోస్ అన్నీ ఎక్కడివి? నేను ఫొటోస్ దిగడం మానేసి రెండు సంవత్సరాల పైనే అయింది కదా, కానీ ఇక్కడ మా పెళ్ళైనప్పటి నుంచి ఇక్కడికి వచ్చేంత వరకు ఉన్న ఫొటోస్ అన్నీ కూడా ఉన్నాయి. ఎలా అంటే అతగాడే తీయించాడా నా ఫొటోస్ అని మనసులో అనుకుంటూ ఉంది. ఈ ఫోటో చూడవే తింగరి, ఇక్కడైతే ఏడుస్తున్నప్పుడు కూడా చాలా క్యూట్గా ఉన్నావని నవ్వుతూ అంటాడు రానా. పోవయ్యా, అప్పుడు నువ్వే కదా నా బుగ్గ గట్టిగా కొరికేస్తావు, మంట పుట్టి ఏడ్చేశాను, అది కూడా ఫోటో తీసావా? చాలా బాగుంది మన రూమ్, అసలు బాల్కనీలో ఉయ్యాల ఉంచావా తీసేసావా అని అడుగుతూ బాల్కనీలోకి వెళ్ళింది హిమ. బాల్కనీ మొత్తం గ్రీన్ గ్రోస్ గులాబీ మొక్కల పాట్స్తో నిండి ఉంది. నా ఉయ్యాల ఇటు పక్కగా దివాన్ కాట్గా ఉంది. చాలా సూపర్గా ఉంది, నాకు చాలా నచ్చింది అసలు అని అనుకుంటోంది హిమ. అతగాడు నా గురించి ఇంత ఆలోచిస్తూ ఉన్నాడా? అనవసరంగా అతగాడు చేయని తప్పుకి రెండేళ్ళు తనని నిందిస్తూ వచ్చానని బాధగా అనుకుని వెంటనే వెళ్ళి గట్టిగా అతన్ని హత్తుకుంటుంది. I love you అని గట్టిగా చెప్తుంది హిమ. సరేలే తను వచ్చినట్టుంది, నేను బైక్ పంపిస్తానని కిందకి వెళ్తూ అంటాడు రానా.
కొంచెం కూడా ఫీలింగ్స్ లేని లేనే లేవు నీలో. ఛీ, I love you చెప్తే సరేనా? ఇండియాలో అలాంటి రిప్లై ఇచ్చింది నువ్వొక్కడివే. ఇంత ఎమోషన్స్ లేనివాడివి నిన్ను నేను ఎలా ప్రేమించానో నాకు ఇప్పటికీ అర్థం కాదని నవ్వుతూ అంటుంది హిమ. నువ్వేగా ఏరి కోరి వెంటపడి మరి పెళ్లి చేసుకున్నావు, అనుభవించు అని నవ్వుతూ సెండ్ హెర్ అని మెసేజ్ చేసి సోఫాలో కూర్చుంటాడు రానా. ఇదిగో నిన్నే అని వెళ్ళి అతగాడి ఒడిలో కూర్చుండు. అయినా నువ్వంటే నాకు చాలా ప్రేమ. అక్కడ ఉన్నా కానీ మనసంతా ఇక్కడే వదిలి వెళ్ళిపోయాను. పగలు ఎలాగోలా అందరితో కలిసి నిన్ను మర్చిపోదాం అనుకున్నాను, కానీ రాత్రి అయ్యేసరికి అసలు నిద్ర పట్టేదే కాదు. రోజు ఏడుస్తూనే పడుకునేదాన్ని. నువ్వో గుర్తొచ్చేవాడివి. కానీ ఎందుకో మొండి పట్టుదలతో ఎలాగో అలా అక్కడ ఉండిపోయా. కానీ ఎప్పుడు నీ దగ్గరికి వద్దామా, ఎప్పుడు నీతోటి ఉందామా అని ఎప్పుడు నీ ఊసలే అని అంటూ అతగాడి మెడ చుట్టూ చేతులు వేసి చెప్పింది హిమ. అప్పుడప్పుడు నిద్రలో నా చేతులు నాకు తగిలినా నీ చెయ్యి అనుకుని నీ స్పర్శను నీ ప్రేమను మర్చిపోలేక ప్రేమ పంతం మధ్య నలిగిపోయాను నేను. అయినా ఒక క్షణం కూడా నిన్ను మరవలేదు అని ఎన్నో ఫీలింగ్స్తో చెప్తుంది హిమ. అప్పుడే డోర్ నాక్ అయిన సౌండ్ వినపడటంతో లవ్ యూనే, ముందు నువ్వు రెడీ అవ్వు, నీకు అన్నీ చెప్తానని చిన్నగా హిమాన్ లేపి పక్కన కూర్చోబెట్టి కమిన్ అంటాడు రానా. హెయిర్ స్టైలిస్ట్ లోపలికి రాగానే తను హెయిర్కి సూపర్గా ఉండే హెయిర్ స్టైల్ చేయండి అని అంటాడు రానా. అలాగే సార్ అని అంటూ హిమ దగ్గరికి వస్తుంది ప్రియా. హిమ హెయిర్ని చూసి చాలా షాక్ అవుతుంది. చిన్నగా వెళ్ళి ఒక మంచి హెయిర్ స్టైల్ తన జుట్టుకి ఎటువంటి నొప్పి లేకుండా చేసి పక్కకు వస్తుంది ప్రియా. అద్దంలో చూసుకొని సూపర్ ఉంది జడ, నేను ఏమైనా ఫంక్షన్స్కి వెళ్ళాలంటే ఈ అమ్మాయి చేతిలోనే వేయించుకుంటాను, నాకు నిజంగా చాలా బాగా నచ్చింది అంటుంది హిమ. Thank you madam అని అంటుంది ప్రియా. తనకి నవ్వి పేమెంట్ ఫోన్పే చేసి ఇక నుంచి నువ్వు తన బ్యూటీషియన్వి, నువ్వు హాస్టల్లో ఉంటావంట కదా, ఇక్కడే ఉండు అని తన బయోగ్రఫీ ఫోన్లో చూస్తూ అంటాడు రానా. వావ్ thank you, తనని చూస్తూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది, నా ఫ్రెండ్ లాగా అనిపిస్తోంది, మనం ఫ్రెండ్స్ అని అంటూ చేయి చాపుతుంది హిమ. తను ఒక అనాథ కావడంతో హిమ ఇంత ప్రేమ చూపించేసరికి కళ్ళలో నీళ్లు పెట్టుకుని షేక్ హ్యాండ్ ఇస్తుంది ప్రియా. ఓకే అని మేనేజర్ని పిలిపించి తను ఇక్కడ ఉండడానికి రూమ్ చూపించమని చెప్పి హిమాని తీసుకొని కిందకి వెళ్తాడు రానా. ప్రియా చాలా మంచి అమ్మాయి, నాకు చాలా బాగా నచ్చింది, thank you తనని ఇక్కడ ఉంచినందుకు అని సంతోషంగా అతగాడు చేయి పట్టుకొని అంటుంది హిమ. సరే పద వెళ్దామని హిమ వైపు కార్ డోర్ తీసి పట్టుకొని తను కూర్చోగానే డోర్ వేసి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు రానా. అతగాడి ప్రేమ నిన్నాళ్ళు తన బాధతో పంతంతో కోల్పోయినందుకు బాధపడుతుంది, కానీ ఇప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తోంది ఇప్పటికైనా రియలైజ్ అయినందుకు అనుకుంటూ ముందుకి చూశాను. తన ముందు ఒక అందమైన రెడ్ రోజ్ ఉంది. అది అతగాడే నా కోసం పెట్టాడని అర్థమై నా జడలో పెట్టుకున్నాను. ఎందుకో రెండేళ్ల తర్వాత ఇప్పుడు నా మొహం అందంగా ఉంది. ఎందుకంటే ఎందుకంటే కోల్పోయిన నా సంతోషం తిరిగి వచ్చినందుకు అని ఇలా నా ఊహల్లో నా గతంలో జరిగిన సంఘటనలు గుర్తు తెచ్చుకుంటూ ఉండగా ఆ సౌండ్కి అతగాడి వైపు చూశాను. వచ్చేసాం దిగు అని అంటాడు రానా. అప్పుడే వచ్చేసామా అని అడుగుతుంది హిమ. తింగరి, ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయ్యింది మనం స్టార్ట్ అయ్యి, నువ్వేమో అప్పుడే వచ్చేసావా అని అంటున్నావు అని అంటూ కార్ నుంచి దిగి తన వైపు డోర్ తీసి చేతిని ముందుకు చాపుతాడు రానా. అతగాడి ప్రేమకు నేను బానిసని అయిపోయాను. చాలా సంతోషంగా ఉంది. చిన్నగా నా చెయ్యిని అతడికి అందించి తన చేతిలో వేస్తూ కార్ దిగాను. అతగాడి వైపే చూసి నడుస్తూ ఉంటుంది హిమ. తన చుట్టుపక్కల పరిసరాలను చూడకుండా తన వైపే చూస్తున్న తింగర్ని చూస్తుంటే చాలా నచ్చేసింది తనకి. నేను తప్ప ఇంకేం వద్దని ముందే తేల్చి చెప్పేసింది. అందుకే నాకు నువ్వంటే చాలా ప్రేమ అని అనుకుంటూ హిమ వైపే చూస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాడు రానా. అప్పటికే అంటూ ఉన్న సౌండ్కి ముందుకు చూస్తోంది హిమ. తన ఎక్స్ప్రెషన్స్ని ఎంజాయ్ చేస్తూ తన చేయి పట్టుకొని ముందుకు తీసుకువెళ్తున్నాడు రానా. అమ్మో ఏంటి ఇక్కడ ఇంతమంది ఉన్నారని కంగారుగా అతగాడి వెనక్కి వెళ్ళి జరుగుతుంది హిమ. నీకోసం ఒక చిన్న గిఫ్ట్ అరేంజ్ చేశానని అంటాడు రానా. అప్పుడు ముందుకు చూస్తుంది హిమ. చాలా షాక్ అయిపోతుంది. చాలా పెద్ద బిల్డింగ్, దాని మీద అక్షరాలు ఉన్నాయి. కళ్ళల్లో నీళ్లు నిండుకున్న నీళ్ళ వల్ల అవి మసగ్గా కనబడుతూ ఉన్నాయి. హిమశ్రీ ఫేమస్ హాస్పిటల్ అనే అక్షరాలు కనబడతాయి. వెంటనే అతగాడిని చుట్టు పట్టుకొని ఏడుస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది హిమ. కంట్రోల్ ప్లీజ్ అని తన కన్నీళ్ళు తుడిచి రిబ్బన్ కటింగ్ కూడా సిజరిస్తాడు చెయ్యమని రానా. అతగాడి చేతితో కలిపి పట్టుకొని రిబ్బన్ కట్ చేస్తుంది హిమ. ఇద్దరూ కలిసి కుడికాలు లోపలికి పెట్టి హాస్పిటల్లోకి వెళ్తారు. తన ముందు ఉన్న అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య, అత్తయ్య, మామయ్య, బావ, గౌతమ్, సౌమ్య, హేమ, మమ్మ స్క్వేర్, బాబాయ్ అందరూ కూడా ఉన్నారు. వీళ్ళందరూ నన్ను సర్ప్రైజ్ చేశారని అర్థమైంది. అతగాడి చెయ్యి పట్టుకొని చిన్నగా అతగాడికి మాత్రమే వినిపించేలా లవ్ you అంటుంది హిమ. మీ టూ అని చిన్నగా చేతిని ప్రెస్ చేసి అంటాడు రానా. సరే నువ్వు మీ అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిరా, నాకు కొంచెం వర్క్ ఉంది అని అంటాడు రానా. సరే అని చెప్పి లోపలికి వెళ్తుంది హిమ. హాస్పిటల్ డీన్ కలవడానికి వెళ్తాడు రానా. అక్కడికి వెళ్ళేటప్పటికే డీన్తో అంతా మాట్లాడి సెట్ చేసి కిందకొస్తాడు రానా. చూసారా నాకెంత పెద్ద గిఫ్ట్ ఇచ్చాడు అని అంటుంది హిమ. మరి మా బావ అంటే ఏమనుకుంటున్నావు నువ్వు, చాలా లక్కీ మా బావ అని భర్తగా వచ్చినందుకు అని అంటుంది హేమ. మా మరి జీజు అంటే ఏమనుకుంటున్నావు అని అంటుంది సౌమ్య. అబ్బో అని నవ్వుతూ హేమ సౌమ్య మాటలు వింటూ నిలబడుతుంది హిమ. అప్పుడే గౌతమ్ వస్తాడు. గౌతమ్ వెనక అక్షయ్ వస్తాడు. హిమాని హక్ చేసుకుని మిస్ you బావా అని అంటుంది అక్షయ్తో హిమ. బావా నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను అని హేమ ఇంకో సైడ్ చేరుకుంటుంది హక్ చేసుకుంటూ. చాలా మిస్ అయ్యానురా నేను కూడా మిమ్మల్ని అని అంటాడు అక్షయ్. హా మా గురించి సరే కానీ ముందు వెళ్ళి నీ కాబోయే భార్యను బతిమాలుకో, చాలా కోపంగా ఉంది అని అంటుంది హిమ. నువ్వే చెడగొట్టేస్తున్నావు అలుగు అని నువ్వే చెప్తున్నట్టు ఉన్నావు, దానికి ఎందుకే ఇలా చేశావు అని అంటాడు అక్షయ్. లేకపోతే దానికో నా కోసం టూ ఇయర్స్ వెయిట్ చేయించావా, ఎందుకు చేసావు ఇలా అని అడుగుతుంది హిమ. అలా అంటావేంటే, నువ్వు నా లైఫ్లో చాలా బెస్ట్, నువ్వు హ్యాపీగా లేకపోతే నేనెలా సంతోషంగా ఉంటానుమా అని అంటాడు అక్షయ్. లవ్ you బావా అని అంటుంది హిమ. లవ్ you two బంగారు, నా సేమియా అలిగింది, నేను వెళ్ళి బుజ్జగించేసి వస్తాను అని అంటూ అక్కడి నుంచి సౌమ్య దగ్గరికి వెళ్తాడు.
అబ్బో సరే సర్లే బావా వెళ్ళు అని అంటుంది హేమ. ఇంకా ఇక్కడే ఉండి ఏం చేస్తావు, మా బావ ఇందాక నుంచి నిన్నే చూస్తున్నాడు, పో నువ్వు కూడా అని హిమాని ముందుకు నెడుతూ అంటుంది హేమ. నీకు బాగా ముదిరింది, రా నువ్వు కూడా వెళ్దామని అంటుంది హిమ. వద్దులే, ప్రేమ పక్షుల దగ్గర మనం ఎందుకు, మీరు వెళ్ళి ఎంజాయ్ చేయండి, నేను మొత్తం చూస్తానని ముందుకు నడుస్తూ అంటుంది హేమ. మొత్తం చూస్తూ ఒకచోట గౌతమ్ ఉండడం చూసి అక్కడికి వెళ్తుంది హేమ. ఏంటి ఇక్కడ నిలబడ్డావు, అందరూ అక్కడ ఉంటే అని అంటుంది హేమ. ఏం లేదు, ఊరికే జస్ట్ అలా నుంచున్నాను, నాకు అక్కడ అంతమంది ముందు ఉన్నారంటే ఎంతలా ఉంటుందని అంటాడు గౌతమ్. అంటే ఇంట్రోవర్ట్ కదా నువ్వు, ఏం కాలేదు నేనున్నా కదా, పైనంతా చూసొద్దాం పదా అని అంటుంది హేమ. అయ్యో ఏం కాదు, నేను ఇక్కడే ఉంటానని అంటాడు గౌతమ్. ఇప్పుడు నువ్వు వస్తావా రావా అని గౌతమ్ చేయి పట్టుకొని లిఫ్ట్ వైపు తీసుకెళ్తుంది హేమ. ఏం కాదని చెప్తున్నాను కదా, సరే పద అని తన వెనుక వెళ్తాడు గౌతమ్ కూడా. అక్కకి అలా జరిగాక ఎవరికి అలా జరగకూడదని హాస్పిటల్ కట్టించాడు. సో స్వీట్ హస్బెండ్ కదా అని అంటుంది హేమ. అలాగే ఇక్కడ పేషెంట్స్ అందరికీ సెవెంటీ పర్సెంట్ ఫీ పే చేయక్కర్లేదంట, వింటుంటే చాలా బాగుంది కదా అని అంటుంది హేమ. అవును చాలా బాగుంది, అన్నయ్య థాట్స్ అన్నీ సూపర్ ఉంటాయి అని అన్నాడు గౌతమ్. ఆ ఎంతైనా అక్క చేసింది కదా, చాయిస్ ఎప్పుడు సూపర్గానే ఉంటుంది అని అంటుంది హేమ. మరి నీ చాయిస్ బాగోదా అని అంటాడు గౌతమ్. ఏమో డైరెక్ట్గా చూపించిందే డాడ్ చూపించిన వాళ్ళు చేసుకోవాలని చిన్నప్పటి నుంచి నాకు ఒక ప్రేమ, అది డ్రీమ్. అప్పుడు నీతో ప్రేమించుకొని తీసుకొస్తావని నన్ను ఏడిపిస్తూ ఉండేవాళ్ళు, అందుకే ఇప్పటి వరకు సింగిల్ నేను. నాకంటే అది నేను తీసుకోను, మా డాడీ తీసుకుంటే అది సూపర్ ఉంటుంది అని నా నమ్మకం అని అంటుంది హేమ. ఇప్పుడు అలా చేశాను అని ఇలా మాట్లాడుతుంటే చాలా షాకింగ్గా ఉందని నవ్వుతూ అంటాడు గౌతమ్. అలా ఉండాలి కదా, లేకపోతే అందరూ ఎక్కిరిస్తారు, మాటలు రావా నీకు అని అంటూ ఉంటారు. అందుకే కొంచెం అలా చేశాను మీతో కలిసి, సౌమ్యతో కలిసి. నాకు తనంటే చాలా ఇష్టం, అక్క కన్నా కూడా నన్ను బాగా అర్థం చేసుకునేది తనే. అక్క అంత టైం ఇవ్వదనుకో, అడక్కముందు చేసేస్తుంది. They both are my best friends అని అంటుంది హేమ. అయినా నాతో గ్రాసరీ సీరియస్గా రా ఉండేదానివి, ఇప్పుడు నవ్వుతూ మాట్లాడుతున్నావు అని అంటాడు గౌతమ్. అంటే అప్పుడంటే తెలిసి తెలియక నీతో అలా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం పెద్దయ్యాను కదా, అందుకే బాగా అర్థం చేసుకున్నాను, సారీ అప్పుడు అలా అన్నందుకు అని అంటుంది హేమ. It's okay leave. ఇంకేంటి మరి చిన్ననాటి సంగతులు మాట్లాడుకుంటూ ఉంటారు ఇద్దరు. సేమ్యా సేమ్యా సారీ సేమ్యా అలా మాట్లాడకే అలగకే ప్లీజ్ అని నవ్వుతూ అడుగుతాడు అక్షయ్. పోరా హిమాలయ సెట్ అయ్యేంత వరకు అన్నావు, కానీ కానీ ఈ రెండేళ్ళు ఒక్కసారి నా దగ్గరికి వచ్చి ఎలా ఉన్నావురా అని అడిగావా? పోరా నీతో కట్టి పనలుగుతుంది. సౌమ్య నా గురించి నీకు తెలుసు కదా.
నాకు హిమ అంటే నా పెద్ద కూతురు లాగా తన లైఫ్ అలా అయిపోయిందని నేను పెళ్లి చేసుకుంటే అర్థం ఏముంది? రానా వచ్చే వరకు వెయిట్ చేద్దామన్నాను. వచ్చేసాడు కదా, మరి ఎప్పుడు పెళ్లి చేసుకుందామని అంటాడు అక్షయ్. హలో, ఏంటి ఇప్పుడు పెళ్లి చేసుకుందాం అంటున్నావు? నేనే నిన్ను పెళ్లి చేసుకోను. అలిగిన వాళ్ళని బుజ్జగించడం కూడా రాదు నీకు. ఇంకా నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఎన్ని తిప్పలు పడాలో ఏంటో అని ఆలోచిస్తున్నట్టు అంటుంది సౌమ్య. ఏంటే సౌమ్య ఎక్కువ చేస్తున్నావు? నాకు కానీ మండిందంటే ఇప్పుడే పెళ్లి చేసుకుంటాను, ఎవరు నువ్వు చెప్పరు అని తన మీద మీదకు వస్తూ అంటాడు అక్షయ్. సరే మరి చేసుకో, నేను రెడీ ఎప్పటి నుంచో అని నవ్వుతూ అంటుంది సౌమ్య. అల్లరి పిల్ల, ఎల్లుండికు పెళ్ళి, రెడీగా ఉండు ఈ మిస్టర్ పొగరుని పెళ్లి చేసుకోవడానికి అని అంటాడు అక్షయ్. అమ్మో, ఏమేం నీకెలా తెలిసింది? భయంగా ఏమైనా కొడతాడేమోనని అక్కడి నుంచి పరుగు తీసుకుని మంజుల వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది సౌమ్య. బతికిపోయావన్నట్టు చూసి అక్కడి నుంచి ప్రకాష్ శ్రీను గారి దగ్గరికి వస్తాడు అక్షయ్. అందరూ పలకరించుకుంటూ చాలా బిజీ అయిపోతారు. ఏంటలా చూస్తున్నావని రానా దగ్గరికి వచ్చి అడుగుతుంది హిమ. రెండేళ్లుగా నీతో లేనిది ఇప్పుడు నీ మొహంలో కనబడుతుంటే అలానే నిన్ను చూడాలనిపిస్తూ ఉంది అని అంటాడు రానా. అవునా అని నవ్వుతూ ఈ రోజు నుంచి రోజు నవ్వుతూనే ఉంటాను సరేనా అంటుంది హిమ. హా, ఇది చాలు నా లైఫ్కి, లవ్ you హిమ అని అంటాడు రానా. మీటూ అని నవ్వుతూ బయటకు వెళ్దామా అని అడుగుతుంది హిమ. దానికి పర్మిషన్ అడగాల, రా అని భుజం చుట్టూ చేయి వేసి అక్కడి నుంచి బయటకు తీసుకువెళ్తాడు Rana. Love you love you love you అని అంటూ చెప్తూనే ఉంటుంది హిమ. ఏంటే ఏమైంది, ఏమైనా తొక్కుని వచ్చావా దారిలో అని అంటాడు రానా. పోవయ్యా పో పో, నేను ఈరోజు చాలా అంటే చాలా సంతోషంగా ఉన్నాను, ఎక్కడికైనా వెళ్దామా, టెంపుల్కి వెళ్దామా అని అడుగుతుంది హిమ. ఆ వెళ్దాం, ఎక్కడికని అడుగుతాడు రానా. అమ్మో నువ్వేనా ఇంతకుముందు గుడి అంటే మండిపడేవాడివి, ఇప్పుడు అడగగానే వస్తానంటున్నావు అని ఆశ్చర్యపోతూ అంటుంది హిమ. నీకోసం ఏదైనా చేస్తాను my dear అని అంటాడు రానా. నాటకీయంగా అంటుంది హిమ కూడా. రా వచ్చి కూర్చో అని అంటూ హిమాని కూర్చోబెట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్తాడు రానా. కథ ఇంకా ఉంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.